తోటపల్లి గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం సాగునీటి సంఘాల పరిధిలో ప్రధానమైన జాఫర్ సాహెబ్ కెనాల్ డిస్ట్రిబ్యూటరీ ఎన్నికలు నిర్వహించారు. నెల్లూరు జిల్లా పరిషత్ సీఈఓ విద్యారమ్మ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రక్రియ ద్వారా డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ గా మాచర్లవారిపాలెం నీటి సంఘం అధ్యక్షులు సోమిరెడ్డి శ్రీనివాసులరెడ్డి, అదేవిధంగా ఇందుకూరుపేట మండలం మైపాడు సాగునీటి సంఘం అధ్యక్షులు దేవిరెడ్డి రవీంద్రారెడ్డి ఉపాధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్, వైస్ చైర్మన్లు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. చైర్మన్ సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తాము డిస్ట్రిబ్యూటరీ పరిధిలోని రైతుల దీర్ఘకాలిక సమస్యలు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సలహాలు సూచనల మేరకు నీటి సంఘం పరిధిలోని అధ్యక్షులు, ఉపాధ్యక్షులు సభ్యుల ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తామన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు బొమ్మి సురేంద్ర, సన్నారెడ్డి సురేష్ రెడ్డి, కోడూరు శ్రీనివాసరెడ్డి, ఈదూరు బాబునాయుడు, గుడ్లూరు గోపాల్ నాయుడు, చుక్కపల్లి మల్లికార్జున నాయుడు, చింతా సీతారామయ్య, ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు వీరేంద్ర చౌదరి, నేతలు దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, ముత్యాల శ్రీనివాసులు, సాగునీటి సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
అంటే నేను సోమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాచర్లవారిపాలెం నీటి సంఘం అధ్యక్షుడిని. నన్ను వీళ్ళందరూ పదకొండు మంది పది మంది నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా మన దేవిరెడ్డి రవీంద్ర రెడ్డి, సోమరాజుపల్లి సోమరాజు మైపాడు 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 నీటి సంఘం అధ్యక్షుడిని ఉపాధ్యక్షుడిగా ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ మీ ఇద్దరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకేముంది, మేము ఎమ్మెల్యేలు ఇద్దరు సహకారం సలహాలు తీసుకొని ఆ సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఇప్పుడే కదా మేము వచ్చాము, ఏమేమి సమస్యలు ఉన్నాయి, రెండు మండలాలు ఉన్నాయి, ఒక్క మండలం కూడా కాదు. ఇందుకూరుపేట మండలంలో ఏం సమస్యలు ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ మా కొంతవరకు ఇక్కడ అవగాహన ఉంది. అన్నీ కొన్ని ఎలవ కాలువలు ఉన్నాయి, చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను నిన్నైతే మాచర్లవారిపాలెంలో ఒక ఎలవ కాలువ తవ్వని దానివల్ల వంద ఎకరాలు బీడు పెట్టుకోవడం ఐదు సంవత్సరాల నుంచి అని చెప్తున్నారు. ఇటువంటి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మాచర్లవారి ఇందుకూరుపేట మండలంలో కూడా ఒక తిరిగితే కానీ మాకు ఈ సమస్యలు అర్థం కావు. అవన్నీ సమస్యలన్నీ ఇద్దరు ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళి మేము ప్రభుత్వ పరంగా వాళ్ళ సహకారం తీసుకొని దాన్ని ప్రాబ్లం పరిష్కరించేదానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, పది మంది నీటి సంఘ అధ్యక్షులకి, అందరికీ, ఇంకా నాకు సహకరించిన పేరు పేరున అందరు నాయకులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ నాకు నాకు అప్పగించిన బాధ్యతని రెస్పాన్సిబిలిటీగా రైతులకి సేవ చేసేదానికి నేను పై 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 చెప్పి ఇద్దరు ఎమ్మెల్యేల సహకారంతో మీ రైతులకి అండగా నిలబడి వాళ్ళకి అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.